యువత ర్యాష్ డ్రైవింగ్ కి గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బ్రేక్ వేశారు. ట్రాఫిక్ రూల్స్ పాటించని ద్విచక్ర వాహనదారులపై కొరడా జులిపించారు. Driving licence, bike records, number plate లేని వాహన యజమానులకి భారీగా జరిమానా విధించారు. గుంటూరు నల్లపాడు పోలీసులు ఆకస్మికంగా నిర్వహించిన నాకాబందీలో సరైన పత్రాలు లేని నూట తొంభై ఎనిమిది ద్విచక్ర వాహనాలు సీజ్ చేసి పోలీస్ పెరేడ్ గ్రౌండ్ కి తరలించారు. ఈ సందర్భంగా నల్లపాడు సీఐ వంశీధర్ మీడియాతో మాట్లాడారు. ఎస్పీ ఆదేశాల మేరకు జరిగిన స్పెషల్ డ్రైవ్ లో ఎనిమిది బృందాలు పాల్గొన్నట్లు తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా ఉన్న నూట తొంభై ఎనిమిది వాహనాలకు ఆర్టీఓ అధికారులు చలానాలు విధించారని పేర్కొన్నారు. అదేవిధంగా మైనర్లకి వాహనాలు ఇస్తున్న తల్లిదండ్రులకి కౌన్సిలింగ్ ఇస్తామని చెప్పారు. ఇక నుంచి ప్రతి వారం నాకాబందీ నిర్వహిస్తామని వెల్లడించారు.
సార్ ఉత్తర్వుల మేరకు నిన్న అనగా పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు తారీఖున నల్లపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎనిమిది ప్లేసుల్లో వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. ఇద్దరు అడిషనల్ ఎస్పీ సార్లు, అలాగే ఎనిమిది మంది డిఎస్పీలు, ఎనిమిది నలుగురు డిఎస్పీలు, ఎనిమిది మంది సిఐలు, పదహారు మంది ఎస్ఐలు, మా స్టాఫ్ తోటి మొత్తం నూట తొంభై ఎనిమిది వెహికల్స్ సీజ్ చేసాం.
సిక్స్టీ ఎవరిదిరా?
వీటిల్లో ట్రిపుల్ రైడింగు, డ్రైవింగ్ లైసెన్స్ లేని వెహికల్స్, అట్లా డ్రైవింగ్ వెహికల్స్, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ఉన్న వెహికల్స్, డ్రైవ్ చేసిన వెహికల్స్, అదేవిధంగా మైనర్ వెహికల్స్, మైనర్ డ్రైవ్ చేసిన వెహికల్స్, కొన్ని నెంబర్ ప్లేట్ లేని vehicles, drunk and drive vehicles, ఇవన్నిటి వన్ నైంటీ ఎయిట్ సీజ్ చేసాం. వీటికి సంబంధించి ఫైన్ వేసి ఈరోజు బ్రేక్ ఇన్స్పెక్టర్ గారి చేత ఫైన్ వేసి పంపిస్తాం అనమాట. అంటే సార్ యొక్క ఉద్దేశం ఏంటంటే, దీంట్లో సార్ ఉత్తర్వులు ఏంటంటే, ఎవరైతే ఈ వెహికల్ నడుపుతున్నారో యూత్ పిల్లలు ఇన్సూరెన్స్ లేకుండా ట్రిపుల్ రైడింగ్ కానీ, అట్లాగే ర్యాష్ డ్రైవింగ్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవింగ్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి ప్రమాదాలు నివారించడానికి నివారించడానికి అదేవిధంగా ట్రాఫిక్ రెగ్యులేషన్ కోసం కూడా చేస్తాం అనమాట. ఇవి కంటిన్యూగా నడుస్తూ ఉంటాయి అనమాట. ఈరోజు నిన్న మాకు జరిగింది, నెక్స్ట్ వీక్ ఇంకొక పిఎస్ జరిగింది, అట్లా కంటిన్యూ జరుగుతూ ఉండి సార్ చెప్పారనమాట. దీంట్లో ఏంటంటే ప్రతి వారంలో ఒకరోజు ఒక పిఎస్లో ఈ డ్రైవ్ నడుస్తూ ఉంటుంది. దీని ఉద్దేశం ఏంటంటే ట్రాఫిక్ని క్రమబద్ధీకరించడము, రెండోది లైసెన్స్ ఉండే విధంగా చూడటము, ట్రిపుల్ రైడింగ్ అంటే ట్రిపుల్ రైడింగ్ లేకుండా చూడటము, ర్యాష్ డ్రైవింగ్ లేకుండా చూడటము, నెంబర్ ప్లేట్ వెహికల్స్ని ఎక్స్క్లూజివ్లీ వాటి మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంది. ఎందుకంటే నెంబర్ ప్లేట్ లేని వెహికల్స్తో ఎక్కువ దొంగతనాలకి లేదు యాక్సిడెంట్ అయినా కానీ పారిపోయి ఎస్కేప్ అవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వాటి మీద దృష్టి ఎక్కువ పెట్టడం జరిగిందనమాట. సార్ ఉత్తర్వు ప్రకారం ఈ ఈ డ్రైవ్ చేస్తున్నాం.
ఓన్లీ బైకులేనా, ఆటోలు కూడా ఏమన్నా చెప్పారా సార్?
వాస్తవంగా బైకుల మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంది. అదేవిధంగా ఆటోల్లో ఎక్కువ మంది ఓవర్లోడింగ్ ఆటోలు ఉంటే వాటిని కూడా సీజ్ చేయమని చెప్పారు ఇన్స్ట్రక్షన్.